ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర ప్రజలకు బిగ్ గుడ్ న్యూస్ అందించింది. మన రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే వాటిని సరిచేసుకునేటటువంటి అద్భుతమైనటువంటి అవకాశం కల్పిస్తుంది. అంటే Age విషయంలో కానీ, Address విషయంలో కానీ, లేక మరేదైనా విషయంలో కానీ మనకున్నటువంటి రేషన్ కార్డులో మిస్టేక్స్ ఉన్నట్లయితే వాటిని ఫ్రీగా రెక్టిఫై చేసుకునే అవకాశం కల్పిస్తుంది. ఈ రెక్టిఫికేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో మీకు ఇక్కడ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు జస్ట్ వీడియో చివరి వరకు చూసినట్లయితే మీకు కంప్లీట్గా అర్థమైపోతుంది. ఈజీగా మీరు ఆ మీ రేషన్ కార్డులో ఉన్న మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఎలా, అసలు ఈ ప్రాసెస్కి ముందు మన రేషన్ కార్డులో ఏ మిస్టేక్ ఉంటే ఏ డాక్యుమెంట్ అనేది కావాలి అనేది ముందు చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ Age కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ రాంగ్గా మన రేషన్ కార్డులో ప్రింట్ అయి ఉన్నట్లయితే దాని రెక్టిఫికేషన్ కోసం మనకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డ్ కానీ, లేక మన టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో కానీ, లేక మనం పుట్టినటువంటి హాస్పిటల్ ఇచ్చేటటువంటి బర్త్ సర్టిఫికేట్ కానీ సరిపోతుంది. ఈ మూడిట్లో ఏదైనా ఒక సర్టిఫికేట్ అనేది సరిపోతుంది. ఎందుకు, మన Age కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ రాంగ్గా పడినప్పుడు దాన్ని రెక్టిఫై చేసుకోవటం కోసం ఈ మూడు డాక్యుమెంట్స్లో ఒక డాక్యుమెంట్ ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత Gender మిస్టేక్గా పడింది. ఈ Gender అంటే మేల్ అయితే ఫిమేల్ పడింది, ఫిమేల్ అయితే మేల్ పడింది. ఇలాంటి సందర్భంలో ఈ రెక్టిఫికేషన్ కోసం మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఒకటి ఆధార్ కార్డు. ఆధార్ కార్డు లేకపోతే గవర్నమెంట్ డాక్టర్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ అనేది అవసరం. ఈ రెండు సర్టిఫికేట్స్లో ఏ డాక్యుమెంట్ ఉన్నా సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే Address. అడ్రస్లో మార్పు అంటే రాంగ్ Address అనేది మన రేషన్ కార్డులో ఉన్నట్లయితే Address రెక్టిఫికేషన్ కోసం మనకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే ఎలక్ట్రికల్ బిల్ అంటే ఎలక్ట్రిసిటీ బిల్ అనమాట. సో అంటే దాన్ని కరెంట్ బిల్ అంటాం కదా, కరెంట్ బిల్ కానీ, ఆధార్ కార్డు కానీ, లేకపోతే రెంటల్ అగ్రిమెంట్ కానీ. రెంటల్ అగ్రిమెంట్ అనేది సహజంగా మన ఆంధ్రప్రదేశ్లో మన లాంటి మధ్యతరగతి ప్రజలకి ఎవరు కూడా రెంటల్ అగ్రిమెంట్ అనేది ఇవ్వరు. ఒకవేళ రెంటల్ అగ్రిమెంట్ ఉన్నా అది సరిపోతుంది. ఇంకోసారి చెప్తాను, ఏంటి అడ్రస్లో మీకు మిస్టేక్ పడినప్పుడు వాటిని మార్చుకోవటం కోసం కావలసినటువంటి డాక్యుమెంట్స్ ఏదైనా ఒక డాక్యుమెంట్ సరిపోతుంది. కరెంటు బిల్లు, లేకపోతే ఆధార్ కార్డు, లేకపోతే మనకు రెంటల్ అగ్రిమెంట్, ఈ మూడిట్లో నుంచి ఒక డాక్యుమెంట్ సరిపోతుంది. ఓకే, ఇప్పుడు ఎలా ప్రాసెస్ ఏంటి? సో ఈ ప్రాసెస్ని నేను ఇక్కడ సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ముందుగా ఒక అప్లికేషన్ ఉంటుంది, ఆ అప్లికేషన్ని ఫిల్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఒక పాయింట్ మీరు గుర్తుపెట్టుకోండి, మీ రేషన్ కార్డులో ఒక మిస్టేక్ని రెక్టిఫై చేసుకోవాలన్నా లేక అన్ని మిస్టేక్స్ని రెక్టిఫై చేసుకోవాలన్నా ఒక సింగిల్ అప్లికేషన్ అనేది సరిపోతుంది. ఈ అప్లికేషన్ని ఎలా కావాలి, ఎలా పొందాలి అంటే నేను డిస్క్రిప్షన్లో దాని లింక్ని పెడతాను, దాని నుంచి మీరు ఆ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని ఫిల్ చేయవచ్చు. అలా కాదు ఈ ప్రాసెస్ మొత్తం రాదు అంటే కంగారు పడకండి, మీరు మీ సచివాలయంలో కూడా ఈ అప్లికేషన్ని ఫ్రీగా మీకు అందించడం జరుగుతుంది. సో ఏదైనా ఒకటే. సో మీరు ఏం చేయాలి అంటే ముందుగా అప్లికేషన్ ఫిల్ చేయాలి. ఫిల్ చేసిన తర్వాత మీ సచివాలయానికి వెళ్ళాలి. ఆ సచివాలయంలో ఉండేటటువంటి సిబ్బందికి మీ అప్లికేషన్ ఫిల్ చేసి ఇవ్వాలి. ఈ అప్లికేషన్తో పాటుగా ఏ విషయంలో మార్పు కోరుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి జిరాక్స్ డాక్యుమెంట్స్ అనేది ఇవ్వాలి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని ఆ సచివాలయ సిబ్బంది దీన్ని ప్రాసెస్ చేస్తారు. ప్రాసెస్ చేసిన తర్వాత అప్లికేషన్ నెంబర్ అనేది వస్తుంది. దయచేసి ఈ అప్లికేషన్ నెంబర్ని నోట్ చేసుకోండి. ఈ అప్లికేషన్ నెంబర్ అనేది చాలా చాలా అవసరం. ఓకే, ఈ అప్లికేషన్ నెంబర్ నోట్ చేసుకున్న తర్వాత మీరు ఇంకా వెళ్ళిపోవచ్చు, సచివాలయం నుంచి ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఆ తర్వాత ఈ అప్లికేషన్ అనేది నెక్స్ట్ స్టెప్లో మీకు ఎంఆర్ఓ ఆఫీస్లో ప్రాసెస్ అవుతుంది. ఆ ఎంఆర్ఓ దీన్ని ప్రాసెస్ చేసిన తర్వాత మీ మార్పులు చేర్పులు జరిగిన తర్వాత మీకు కొత్త రేషన్ కార్డ్ అనేది ఇరవై ఒక్క రోజుల తర్వాత మనకు అందుతుంది. అంటే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం కొత్త digital smart ration card Q R కోడ్తో కూడినటువంటి రేషన్ కార్డుని వచ్చే నెల నుంచి జారీ చేయబోతుంది. కాబట్టి సో ఏది ఏమైనప్పటికీ కూడా ఏదైనా ఒక రెక్టిఫికేషన్ కోసం ఈ ప్రాసెస్ ఆఫ్ టైం ఎంత పడుతుందంటే ట్వంటీ వన్ డేస్ పడుతుంది. ఈ ట్వంటీ వన్ డేస్లో మీ స్టేటస్ అంటే మీ అప్లికేషన్ స్టేటస్ ఎలా ఉందో చెక్ చేసుకోవటం కూడా మనకు అవసరం. దానికోసం మీకు డిస్క్రిప్షన్లో ఒక వెబ్సైట్ లింక్ అనేది పెడతాను, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు చెక్ అప్లికేషన్ స్టేటస్ లేక సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని ఉంటుంది. Check application status, service request status అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే సో దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఇందాక నేను చెప్పాను కదా అప్లికేషన్ నెంబర్, ఆ అప్లికేషన్ నెంబర్ అడుగుతుంది. అప్లికేషన్ నెంబర్తో పాటు కింద Captcha కోడ్ కూడా అడుగుతుంది. అప్లికేషన్ నెంబర్ని కరెక్ట్గా, Captcha కోడ్ని కరెక్ట్గా ఎంటర్ చేసి క్లిక్ చేస్తే మీకు మీ అప్లికేషన్ స్టేటస్ అనేది మీ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతుంది. మీరు ఇది మీ మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీ మీ మీరు మీ పెట్టినటువంటి అప్లికేషన్ అంటే రేషన్ కార్డులో మార్పు కోసం మీరు పెట్టినటువంటి అప్లికేషన్ యొక్క స్టేటస్ని తెలుసుకోవచ్చు. ఆ తర్వాత మీకు మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ ట్వంటీ వన్ డేస్ ఈ రేషన్ కార్డ్ని స్వయంగా సచివాలయ సిబ్బంది మీ ఇంటికి తెచ్చి ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్ అనేది కొంతకాలం అంటే twenty exactly twenty one days కాదు, ఇంకొంచెం కాలం పట్టొచ్చు. ఏది ఏమైనా ఇది ఒక అద్భుత అవకాశం. దీనికోసం మీరు పైసా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు, మొత్తం కూడా ఫ్రీగా చేయించుకోవచ్చు. జస్ట్ మీకు కావ ఏ విషయంలో మార్పు కావాలో, ఏ విషయంలో చేంజ్ కావాలో దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్తో మీరు సచివాలయానికి వెళ్తే సో ఒక వన్ అవర్ లేక హాఫ్ అన్ అవర్లో మీ ప్రాసెస్ మొత్తం కూడా కంప్లీట్ అయిపోతుంది. ఈ విధంగా మీరు మీ యొక్క రేషన్ కార్డులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఈ విధంగా చేంజ్ చేసుకోండి. సో నేను ఇందాక లిస్ట్ అవుట్ చేసిన ఆ మిస్టేక్సే కాదు, ఇంకేదైనా మిస్టేక్స్, ఎలాంటి మిస్టేక్స్ కానీ, సో ఏదైనా మెంబర్ యొక్క అంటే మీ కార్డులో ఏదైనా మెంబర్ని డిలీట్ చేయాలన్నా, ఇంకేదైనా చేంజెస్ కావాలన్నా ప్రతి చేంజ్ కూడా ఇదే ప్రాసెస్, ఇదే ప్రాసెస్ని ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇది వీడియో. ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని తెలియజేయండి, వీడియోని లైక్ చేయండి, అంతేకాకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతేకాకుండా మీనికి మీకు దేనికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే ఫలానా విషయం సంబంధించి నాకు ఇది ఇన్ఫర్మేషన్ కావాలి అని మీరు కమెంట్ రూపంలో అడిగినట్లయితే ఖచ్చితంగా రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. మీరు గనక నా ప్రతి వీడియోలో చూసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ అంటే ప్రతి కామెంట్కి రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వీడియో. Thank you.